హలో.
హ, కురోమి ఈరోజు మళ్ళీ తన స్టోర్లో లేదు. నేను ఆమెకు మెసేజ్ చేశాను కానీ తిరిగి రిప్లై ఇవ్వలేదు.
నేను కూడా తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను.
ఆ, ఆమె కొత్త హాంటెడ్ హౌస్ డెకరేషన్ల ఏర్పాట్లలో పీకల లోతులో మునుగుండొచ్చు.
మ్మ్, మనం తను ఏం చేస్తుందో చూడాలి. hellokitty, నాతో రావాలనుకుంటున్నావా? కురోమి, ఇంట్లో ఉన్నావా?
ఇది తాళం వేసింది.
ఎవరైనా సరే నా కురోమిని మోసం చేయలేరు. కురోమి, మేం నీకోసం ఇక్కడ ఉన్నాం.
నేను దాన్ని చేయలేను. స్వింగ్ టీ పెద్ద కల మాత్రమే.
ఆ, నువ్వు బానే ఉన్నావా కురోమి?
Oh, hey my melody, hey hello Kitty. నేను కనిపెట్టిన కొత్త బ్యాండుని మీరు వినాలి. వాటిని కే డ్రీమ్ అని అంటారు. అయితే వాళ్ళు ప్రస్తుతం వారి డాన్స్ ప్రాక్టీస్ ని లైవ్ చేస్తున్నారు. ఓ, ఎంత చక్కగా చేస్తున్నారో చూడండి.
నువ్వు అరవడం విని మేము నీకేమైనా అయిందేమో అనుకున్నాము.
ట్రబులా? ఆ, సారీ, నేను నిజంగా ఈ గ్రూప్ లో లీనమై వింటూ ఉన్నాను. ఎందుకో మీకే తెలుస్తుంది.
Okay.
One two three four and one two three four.
Wow Kuromi, వారి మ్యూజిక్ వీడియోలు చాలా సరదాగా ఉన్నాయి.
నాకు తెలుసు, నిజమే. అయితే స్వింగ్ టీ చూడండి, అతను నా ఆపోజిట్.
నీకు బయాసా?
అవును, అంటే నీకు ఇష్టమైన వాడు అని అర్థం.
ఓ,
ఇది ఇన్విటేషన్. ఆ గ్రూప్ త్వరలో కాన్సర్ట్ చేస్తుంది, మనం వెళ్ళాలి.
ఖచ్చితంగా, చాలా బాగుంది.
అవును, చేద్దాం.
టికెట్స్ చాలా వేగంగా అమ్ముడవుతున్నాయి, మనం వాటిని వెంటనే ఆపాలి. ఓ, కమ్ ఆన్, ఆల్మోస్ట్. అవును, మన కోసం ఒక దారి ఉంది, అది చాలా బాగుంటుంది.
మంచి పని కురోమి. అయ్యో, నా బయాస్ ఎవరని చూస్తున్నాను.
తెలుసా, నేను సిటీలోని మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళేలా చూడాలి. అక్కడ అందరూ ఉండడం చూస్తే చాలా బాగుంటుంది.
ఇది గొప్ప ఆలోచన కురోమి. వాళ్ళు కూడా మనతో పాటు ఉండాలనుకుంటున్నాను.
ఈ మధ్య కాలంలో వాళ్ళు చేస్తుంది చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
జెంటిల్మెన్, ఇది చాలా కష్టమైన దారి. డెడికేషన్ ఇంకా ప్యాషన్తో ఎవరైనా ఏదైనా సాధించగలరు. ఈరోజు మనం లెజెండ్స్ అయ్యాము. ఫైర్!
Okay sir.
Oh no!
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.